అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. 140 ఏళ్ల టెస్టు క్రికెట్ చరిత్రలో నిలిచిపోయే రికార్డ్, తొలి జట్టుగా ఇంగ్లాండ్ ఘనత. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రికెట్కు పుట్టినిల్లుగా చెప్పే ఇంగ్లాండ్ అరుదైన ఘనతను తన ఖాతాలో వేసుకుంది. 147 ఏళ్ల టెస్టు క్రికెట్ చరిత్రలో 5 లక్షలకు పైగా పరుగులు చేసిన తొలి జట్టుగా ఇంగ్లాండ్ అవతరించింది. ఓవరాల్గా ఇంగ్లాండ్ది 1082వ టెస్ట్ మ్యాచ్. ఈ జాబితాలో ఇంగ్లాండ్ తర్వాత ఆస్ట్రేలియా 4,28,868 పరుగులతో రెండో స్థానంలో ఉంది. teamindia 2,78,751 పరుగులతో మూడవ స్థానంలో కొనసాగుతుంది. రెండో టెస్ట్ పైన పట్టు. న్యూజిలాండ్తో రెండో టెస్ట్ ఆడుతున్న ఇంగ్లాండ్ భారీ ఆధిక్యం సాధించింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో 378 పరుగులకు 5 వికెట్లు కోల్పోయింది. దీంతో లీడ్లో 533 పరుగులకు చేరుకుంది. తొలి ఇన్నింగ్స్లో న్యూజిలాండ్ 125 పరుగులకే ఆల్అవుట్ కాగా ఇంగ్లాండ్ 280 పరుగులు చేసింది. 3 టెస్టుల సిరీస్లో తొలి మ్యాచ్ను ఇంగ్లాండ్ గెలుచుకుంది. ఈ మ్యాచ్లోనూ విజయం సాధిస్తే సిరీస్ ఇంగ్లాండ్ సొంతమవుతుంది. ఇంకా 3 రోజుల సమయం ఉండటంతో పాటు భారీ లక్ష్యం ఎదుర్కానున్న నేపథ్యంలో న్యూజిలాండ్ గెలవటం అసాధ్యమే అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.